Welcome to AP power news. అనకాపల్లిలో ఉచిత కంటి వైద్య శిబిరం ప్రారంభం. ఈ రోజు అనకాపల్లి రైల్వే స్టేషన్ జంక్షన్ సమీపంలోని భీముని గుమ్మ వద్ద శ్రీ శ్రీ సీతారామాంజనేయ స్వామివారి దేవాలయంలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఆంధ్ర సంఘం మరియు జై భీమ్ యూత్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. శంకర్ ఫౌండేషన్ కి చెందిన నటరాజ్ ఆప్టికల్ పూసర్ల రాజా సహకారంతో ఈ శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర SC corporation director Sabbavarapu Ganesh శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇలాంటి శిబిరాల ద్వారా పేదలకు ఎంతో మేలు జరుగుతుందని తెలిపారు. కంటి పరీక్షలు చేయించుకున్న వారిలో అవసరమైన వారికి ఉచితంగా ఆపరేషన్ చేయించి తిరిగి శిబిరం వద్దకే తీసుకువచ్చి అప్పగిస్తామని గణేష్ వివరించారు. ఇలాంటి మంచి కార్యక్రమాలు చేపట్టిన శంకర్ ఫౌండేషన్, ఆది ఆంధ్ర సంఘం పెద్దలు మరియు జై భీమ్ యూత్ యువకులకు ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆది ఆంధ్ర సంఘం అధ్యక్షులు లంబ రాజేంద్ర ప్రసాద్, సెక్రటరీ పోతల శ్రీనివాస్, కోశాధికారి పందిరి దయ్యాలరాజు, కోరాకుల దేవిప్రసాద్, సమ్మింగి కనకారావు, బెల్లాను శ్రీనివాస్, తెరపల్లి మణికుమార్, సిమిటి రామకృష్ణ, గొల్లి సుబ్బారావు, బొడ్డేడ రామ్, బొడ్డేడ మురళీకృష్ణ, బండి కుమార్ తదితరులతో పాటు జై భీమ్ యూత్ సభ్యులు పాల్గొన్నారు.
సోమేశ్వరరావు, పిల్లి సోమేశ్వరి, లోకరత్నం, లోకరత్నం.
ఈరోజు అనేక ఏరియాల్లో, అనేక నియోజకవర్గాల్లో కూడా ఈ శంకర్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఉచిత కంటి పరీక్షలు నిర్వహించబడ్డాయి. అవసరమైన వారికి ఈ కంటి పరీక్షలు చేసి నిర్ధారణ అయ్యి చూపు తక్కువ ఉన్న వాళ్ళకి కూడా ఆపరేషన్ చేసి మళ్ళీ వాళ్ళని క్షేమంగా తీసుకెళ్ళి శంకర్ ఫౌండేషన్లో తీసుకెళ్ళి ఆపరేషన్ చేసి మళ్ళీ వాళ్ళ ఇంట్లోకి కూడా దింపే కార్యక్రమాలు ఈ శంకర్ ఫౌండేషన్ వారు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఈరోజు అనకాపల్లి స్థానిక రైల్వే స్టేషన్ జంక్షన్ భీమునిగుమ్మం వద్ద ఆది ఆంధ్ర సంఘం మరియు జై భీమ్ యూత్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని తలపెట్టిన పూసర్ల రాజా గారు ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి నన్ను ఒక ముఖ్య అతిథిగా నన్ను పిలవడం కూడా చాలా శుభదినంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎక్కడైనా సరే జరిగే విధంగా జరగాలని, ఎందుకంటే దీని మీద కంటి చూపు మీద అశ్రద్ధ చేయకుండా దీని మీద అవగాహన వచ్చే విధంగా ప్రతి ఏరియాలో కూడా ఈ శంకర్ ఫౌండేషన్ వారు చర్యలు తీసుకొని ఇలాంటి ఐ క్యాంపులు నిర్వహించి తద్వారా చూపుని కోల్పోతున్న వృద్ధులకు తక్షణమే దీని మీద ట్రీట్మెంట్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని తెలియజేసుకుంటూ ఇంత మంచి కార్యక్రమాన్ని తలపెట్టిన ఆది ఆంధ్ర సంఘం పెద్దలకు మరియు జైభీమ్ యూత్ యువకులకు, అలాగే మా ఈ కార్యక్రమాన్ని తలపెట్టిన పూసర్ల రాజా గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఆదియాంధ్ర సంఘం మరియు జైభీమ్ యూత్ ఆధ్వర్యంలో మరి ఇక్కడ కంటి మెగా క్యాంపు ఏర్పాటు చేయడమైంది. ఈ శంకర ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది. మరి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి వయోవృద్ధులు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని మరి ఈ కార్యక్రమానికి మా గౌరవ పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమం సహకరించి ఈ శంకర ఫౌండేషన్ చేసినటువంటి వారికి ఆధ్యాత్మిక సంఘం మరియు జైభీమ్ యూత్ తరపున వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసి చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆధ్యాత్మిక సంఘం తరపున తెలియజేస్తున్నాం.